ఓం శాంతి విశ్వశాంతి కోసం బ్రహ్మకుమారిలా ప్రజాపిత బ్రహ్మకుమారిల శాంతియాత్ర విశాఖపట్నంలోని జీవీఎంసీ ఎదురుగా గాంధీ విగ్రహం దగ్గర 300 మంది బ్రహ్మకుమారి కుమారులతో శ్రీ వెలగపూడి రామకృష్ణబాబు గారు ఎమ్మెల్యే గారిచే ప్రారంభం చేశారు. మహాశివరాత్రి శుభ సందర్భంగా చేస్తున్నటువంటి ఈ శాంతియాత్ర దిగ్విజయం అవ్వాలని కోరుతూ శ్రీ సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ వ్యవస్థాపకుడు సూరిబాబు గారు తొలి పలుకుగా తెలియజేశారు. పవిత్రతకు, శాంతికి, సహనానికి ప్రతిమూర్తులైన బ్రహ్మకుమారులు వారు తమ ఆధ్యాత్మిక బోధనలతో వ్యక్తిగత శాంతిని పెంపొందిస్తూ విశ్వశాంతిని నెలకొల్పే ప్రయత్నం చేస్తున్నారు. వారు చేసే ఈ ప్రయత్నం ప్రపంచాన్నే మార్చి స్వర్ణయుగాన్ని తీసుకొస్తుందని వారు ఈ యాత్రలో పాల్గొన్న వారిని, యాత్రను నిర్వహిస్తున్న వారిని మనసారా అభినందించారు. శివ పరమాత్ముడు జెండాను ఊపి శాంతియాత్రను ప్రారంభోత్సవం చేశారు.
ఇలా ఓపెన్
అక్కడ అమ్మక్క ఇలా ఓపెన్, పైనుంచి కిందకు ఓపెన్.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. అందరికీ కావాలి సుఖశాంతి,
అందరికీ కావాలి సుఖశాంతి. ఓం శాంతి, ఓం శాంతి. అందరికీ కావాలి సుఖశాంతి, అందరికీ కావాలి ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
చిన్నదే గుర్తుగా మీ దగ్గర ఉంచండి.
ఇలా బస్సు ఏమన్నా బస్సు. ఆవిడ చేస్తుందా flag off?
Madam, flag off, flag off.